Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కావలిలో హత్యా రాజకీయాలు చేస్తున్న మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని దగదర్తి మండలం టీడీపీ ఇన్ఛార్జ్ పమిడి రవికుమార్ చౌదరి అన్నారు. రెండు రోజుల క్రితం కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నవరం క్వారీలో మాజీ ఎమ్మెల్యే కొంతమందిని రౌడీలను తీసుకువచ్చి తన అనుచరులతో డ్రోన్ కెమెరా ద్వారా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఆచూకీ తెలుసుకొని హత్య చేయించాలనుకోవడం దుర్మార్గపు చర్య అన్నారు. దానికి నిరసనగా దగదర్తి కెనరా బ్యాంక్ దగ్గర నుంచి ఎల్లిపోడు రోడ్డు వరకు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి దిష్టిబొమ్మతో భారీ శవయాత్ర చేసి దహనం చేశారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారన్నారు. ఈ హత్యా ప్రయత్నం చేసిన ప్రధాన సూత్రధారుడైన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
గోవిందా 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 గోవిందా. అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి. జోహార్ ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ ప్రతాప్ రెడ్డి, జోహార్ ప్రతాప్ రెడ్డి.
మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిపై రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హత్యా ప్రయత్నం చేసిన దానికి నిరసనగా ఈరోజు దగదర్తి మండలం కెనరా బ్యాంక్ దగ్గర నుంచి వెలుపోటు సెంటర్ వరకు శవయాత్ర చేశాం. శవయాత్ర చేసి ఇక్కడ శవాన్ని దహనం చేయడం జరిగింది. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని ఎక్స్ట్రాలు కానీ వేస్తే మర్యాదగా ఉండదు. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి చేతిలో ముప్పై మూడు వేల ఓటుతో ఓడిపోయిన పనికిమాలినోడు పనిచేసి ఏదన్నా నేను మళ్ళీ గెలవాలనే ప్రయత్నం చేయాలి. కానీ పనిచేసే శాసనసభ్యుని హతమార్చినంత మాత్రాన నువ్వు రాజకీయంగా నువ్వు గెలవు, నీకు మంచి పద్ధతి కాదు. రాజకీయాల్లో హత్యా రాజకీయాలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పనిచేసి నువ్వు ప్రజల మన్నన పొందాలి కానీ హత్యలు చేస్తే మాత్రం సహించం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మటే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలా. రిమాండ్ పంపిపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత బలోపేతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి ప్రతాప్ రెడ్డి వెంటనే. జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ జోహార్. నశించాలి వైసీపీ కూడా అరాచకం, నశించాలి వైసీపీ కూడా అరాచకం, నశించాలి వైసీపీ కూడా అరాచకం. జోహార్ జోహార్.
సైడ్ వచ్చేయండి, ఆ బస్సు సైడ్ ఇచ్చేయండి, బస్సు పోనీ.
గోవిందా గోవిందా గోవిందా. జోహార్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్, అమర్ రహే అమర్ రహే.
లేకుండా చేస్తున్న బట్టి వాళ్ళకి ఈరోజు మన నాయకుడి మీదనే హత్యాయత్న ప్రయత్నం చేయాలటువంటి ఆలోచన మన ప్రభుత్వంలో వచ్చిందంటే వాళ్ళకి మనం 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 ఉన్నటువంటి మెతక స్వభావం వల్ల వాళ్ళకి ఆలోచన కలుగుతుంది. అందువల్ల ఇక్కడ ఏమి ఎవరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ వైసీపీ కార్యకర్తలాగా గాజు దొరుకోలేరు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక ఉప్పెల్లాగా ఉండేటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మరీ ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతరాలు నీ అరాచక పాలన పద్నాలుగు అరాచక పాలన పంతొమ్మిది ఇరవై నాలుగులోనే ఎదుర్కొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఉద్దేశం గత రెండు రోజుల క్రితం మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అన్న వాళ్ళ యొక్క అన్నవరం పారీలో అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులు మీద
గోవిందా గోవిందా ప్రతాప్ కుమార్ రెడ్డి గోవిందా, ప్రతాప్ కుమార్ రెడ్డి గోవిందా. డౌన్ డౌన్ వైసీపీ గోండాలారా, down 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 down. Y C P వాళ్ళ అరాచకం నశించాలి. వైసీపీ గోండాల అరాచకం, వైసీపీ గోండాల అరాచకం, వైసీపీ గోండాల అరాచకం. మరి వెనక్కి తిరిగి అయిపోయి ఉంటాడు.
జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్. జాగ్రత్తగా రండి నాయనా, నాయనా జాగ్రత్తగా పోయింది నాయనా మీరందరూ.
అరాచకాలు చేశాడు.
జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి, అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. గోవిందా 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 గోవిందా. జోహార్ ప్రతాప్ రెడ్డి, జోహార్ ప్రతాప్ రెడ్డి, అమర్ రహే ప్రతాప్ రెడ్డి.
గోవిందా! ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గొండాలారా, down down Ramireddy Pratap Kumar Reddy, down down Y C P, down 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 Y C P గొండాలారా, మీ పరిపాలన అరాచకాలు చేశారు. Down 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 down. Govinda Govinda.
జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, జోహార్ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. గోవిందా గోవిందా గోవిందా. ఆ బండి తీయ, బండి కాడ దింపుడు కల్లాం. ఆ బండి ముందు తీయాల. గోవిందా గోవిందా ప్రతాప్ రెడ్డి గోవిందా గోవిందా రామిరెడ్డి గోవిందా గోవిందా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అమర్ రహే రామిరెడ్డి ప్రతాప్. గోవిందా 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 గోవిందా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ లైన్, కావలి. Phone number.